My dear friends, let's go for the topic and how we have to find out the answers to formulas. And this is the first question, sixty-one. There is no cash in hand. Cash in hand, at home, in debt అనేటువంటివి ఫ్రేజెస్. అట్లాంటివి ఒక త్రీ ఇన్తో ఒకటి, ఆన్తో ఒకటి, బైతో ఉండేటివి కొన్ని, ఒక జస్ట్ ఒక్కో దానికి త్రీ అట్లా ఒక ట్వంటీ ఉన్నాయి. ఆ ట్వంటీ ఫ్రేజెస్లో ఆర్టికల్స్ రావు. మామూలుగా అయితే ఇన్ అయిపోయిన తర్వాత దా అని చెప్పింటాం, అట్ అయిపోయిన తర్వాత దా అని చెప్పింటాం ప్రిపోజిషన్స్ అయిన తర్వాత. కానీ ఇక్కడ ఇన్ అయిపోయిన తర్వాత ఈ హ్యాండ్, ఇన్ హ్యాండ్ అని వస్తే ఎప్పటికీ రాదు. అలాగే ఇన్ హ్యాండ్తో పాటుగా అట్ హోమ్ అనేది కూడా రాదు, ఇన్ డెట్ అట్లాంటివి కొన్ని ఉన్నాయి, మీరు వీడియోలో చూడొచ్చు. సో ఇక్కడ ప్రస్తుతానికి ఇన్ హ్యాండ్ అంటే రాదు, ఎప్పుడు ఇన్ హ్యాండ్ గుర్తుపెట్టుకోండి, రాదు, ఆర్టికల్ రాదు. సో దాని answer no article is needed here. This is the correct, ఇది correct, no article is needed. So this is the correct answer. Sixty two, identify the simple sentence. ఎంత ఈజీగా ఉంది చూడండి. సింపుల్ సెంటెన్స్ అంటే ఏంటి అంట. సింపుల్ అంటే మనకి సూత్రాలు చెప్పాం ఏమని, in spite of, in the event of, then besides, verbing, to అనేటివి ఉంటాయి. ఇక్కడ మరి సింపుల్ సెంటెన్స్ ఏమంటే ఒకే ఒక లైన్ ఉంటుంది. మరి ఇక్కడ యాజ్ అని ఉంది, ఇది కాంప్లెక్సే, అండర్ ఉంది కాంపౌండ్, మరి because అని ఉంది కాంప్లెక్స్. కానీ సింపుల్ ఇది ఒకటే ఒకటి సింపుల్గా ఉంది. ఎందుకే మీకు టకా అని చెప్పొచ్చు. మీకు ఇవన్నీ ఎందుకు ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నా, యాజ్ యాజ్ వచ్చి కాంప్లెక్స్. మీకు ఆ ఫార్ములాలు కూడా జస్ట్ ఇక్కడ ఒక టెన్, అక్కడ ఒక జస్ట్ ఫైవ్ టెన్ ఉంటాయి అంతే. సో సింపుల్ సెంటెన్స్ ఈజీగా ఉంది. ఇప్పుడు దీనికి గ్రామర్ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ formulas చూసుకుంటే చాలు. Sixty three, choose the sentence in the present perfect tense. ఇలాంటివి కూడా మీకు ఇవ్వడం జరిగింది. ముందు formulas చెప్పాను, ఆ తర్వాత దాని పేర్లు ఏమంటారని కూడా వీడియోలో చెప్పాం, మీ క్లాస్లో చెప్పింటాం, వీడియోలో కూడా చెప్పాం. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటే హ్యాస్ బార్ have మూడు సూత్రం. హ్యాస్ బార్ have మూడు అంటే హ్యాస్ మూడు ఎక్కడుందో చూద్దాం. ఇక్కడ హ్యావ్ అయిన తర్వాత మూడు లేదు కాబట్టి కాదు, ఇక్కడ హ్యాజ్ అయిన తర్వాత మూడు లేదు కాబట్టి కాదు. మరి ఇక్కడ హ్యాజ్ అయిన తర్వాత మూడు ఉంది, ఓకే చూద్దాం. ఇక్కడ హ్యాజ్ అయిన తర్వాత మూడు ఉంది కానీ మధ్యలో ఏ ఉంది, ఏ ఉంటే అక్కడికి అయిపోయినట్లే. ఇక్కడ క్వశ్చన్ కాబట్టి హ్యాజ్ మూడు ఉంది, ఇక్కడ ఏలు ఏమీ లేవు కాబట్టి ఆన్సర్ ఇదే, has finished. So finished project అంటే ఇక్కడ అర్థం ఏమంటే ఫినిష్ అయిన ప్రాజెక్ట్ ఉందా అని అర్థం, కానీ వర్బ్ కాదు. హ్యాజ్ మూడు ఉండేది ఇది ఒకటే. సో ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. మీకు మళ్ళీ ఒకసారి ఇక్కడ ఏమీ లేవు, ఇందులో మాత్రమే క్వశ్చన్ మార్క్గా ఉంది కాబట్టి క్వశ్చన్ మార్క్గా ఉంది. సో హ్యాజ్ మూడు ఇక్కడ ఒకటే ఉంటుంది కాబట్టి ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్, అదే అర్థం. Next is Hari said himself what is this. ఇది పీపీపీపీ పక్కకి asked I will change P P P P సూత్రాలు. సో what is this అని ఉంది. సో వా is was ఉండాలి, what that was, that was అనేది చివరిలో ఉంటే ఆన్సర్ అదే అవుతుంది. అయితే ఇక్కడ ఏమీ ఉండకూడదు, ఏమీ అంటే I mean that అట్లా if confuse చేసేకి ఉండకూడదు. చూద్దాం మరి ఏముంటుందో. మరి that was ఎక్కడ ఉండాలా, వాజ్ the that was చూడండి, ఒకటే ఒకటి ఆన్సర్ చూడండి ప్లీజ్, ఇక్కడ ఉంది ఆన్సర్.
That was ఇక్కడ చూడండి please answer that was. So ఈ విధంగానే మనకి what that was, what that was ఇక్కడ వాట్లో ఏం లేవు, బాగానే ఉంది. He to he asked himself what that was, ఇది ఆన్సర్. సో సూత్రాలు నేర్చుకుంటే చాలు. Sixty five, when did you see at home, the sentence is in అంటే డిడ్ అని ఉంది. డిడ్ అంటే ఇది పాస్ట్ టెన్స్ కదా, పాస్ట్ టెన్స్ యాడ్ ఉందో చూద్దాం. ఇదిగో ఆన్సర్. ఎంత ఈజీ చూడు ప్లీజ్. మరి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటే హ్యాడ్ మూడు రెండు, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటే పైన ఇందాక చెప్పుకున్నట్లు హ్యాస్ have మూడు, మూడు అంటే మూడో వర్బ్, పాస్ట్ పార్టిసిపుల్ అని మూడు అంటే మన లాంగ్వేజ్లో, సింపుల్ ప్రజెంట్ అంటే ఒకటి. సో did అనేది పాస్ట్ టెన్స్ కాబట్టి past tense, simple past tense. అర్థమైంది అనుకుంటా please. Sixty six, I found him copying. Copying అంటే ఏమి? Is copying, was copying ఉంటే అది వర్బ్ అవుతుంది. ఇలా ఉత్త కాపీయింగ్ ఉంటే ఎప్పుడు దాన్ని జెరెండ్ అంటాం. ఉత్త కాపీయింగ్ ఉంటే స్విమ్మింగ్ is అంటే ఆ స్విమ్మింగ్లో అది జెరెండ్ అనమాట. సో ఇక్కడ ఇది ఒకటే ఉంది కాబట్టి gerund answer. Sixty seven, has was late miss the bus, this sentence has ఏనుంది ఏనుంది. ఇది ఇది రాదనుకోండి, ఇక్కడ మనము కారణం ఉంది దీంట్లో, లేట్ అయింది కాబట్టి ఉంది. కారణం ఉండేది ఇక్కడ ఉందో చూడండి, reason adverbs of clause of ఇది అడ్వర్బ్ ఇది అడ్వర్బ్ ఉంది కాబట్టి అడ్వర్బ్ క్లాస్ ఆఫ్ రీజన్ ఇదన్నమాట దాంట్లో.